మన కరువు మండలాలుగా ప్రకటించడం జరిగింది సార్. దాంట్లో మన కాన్స్టిట్యున్సీలో మూడు మండలాలు ప్రకటించారు సార్. మార్కాపురం, తర్లుపాడు, కొనకనమిట్ల. ఈ మూడు మొత్తం ఇది పూర్తి ధర వచ్చేసి ఇరవై ఆరు వేల పది రూపాయలు సార్. పదివేలు సబ్సిడీ. అదేవిధంగా మన ఫిబ్రవరి మార్చి నెలలో గౌరవ ఎమ్మెల్యే గారు అదేవిధంగా కొనుగోలు చేసినటువంటి అమ్మకాలు చేసినటువంటి రైతుల అకౌంట్లు కానీ దాదాపుగా పదహారు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల అకౌంట్లలో.
చిరుధాన్యాలు వేసే రైతులకు సాగు చేసినందుకు ఎకరాకు డబ్బులు ఇస్తారు ఈ సంవత్సరం.
ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఇది రైతుల ప్రభుత్వం అని చెప్పి ప్రూవ్ చేసుకునేదానికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తొలి ప్రయత్నం మన రైతులకు సబ్సిడీ రూపంలో రైతులను ఆదుకోవడం. కేవలం నూట ఐదు మందికే ఇచ్చి వీళ్ళు ఏమైనా గొప్ప చెప్పుకుంటున్నారో అని మీరు అనుకోవచ్చు. కానీ ఇది లాస్ట్ మూడు నెలల బడ్జెట్ లో కేటాయించిన నిధులు మాత్రమే. మొన్న ఏదైతే మార్చిలో జనవరిలో సారీ జనవరిలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపులు జరగకపోగా ఆ రోజు ఎలక్షన్లు ఇవన్నీ ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చి గత ప్రభుత్వం విస్మరిస్తే ఈ రాష్ట్రంలో మన దేశంలో మనకున్నటువంటి రాజ్యాంగ పరిధులలో ఏ ఒక్క రూపాయి ఖర్చు చేయాలన్నా రాజ్యాంగంగా పరంగా ఒక తీర్మానాలు, ఆమోదాలు ఇటువంటి అవసరం. అందులో భాగంగా లాస్ట్ మూడు నెలలకు మొన్న మార్చి ముప్పై ఒకటి వరకు మనకు ఏదైతే బడ్జెట్ పెట్టాలనో దాని వరకు బడ్జెట్ పెట్టి రైతులకి ఆదుకునే దానికి ఈ రకంగా శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకని ఈరోజు మన నియోజకవర్గంలో ఆ మూడు నెలలకు గాను లబ్ధిదారులుగా నూట ఐదు మందిని మాత్రమే ఎంపిక చేశాం. మళ్ళా మార్చి నుంచి రేపు ఇరవై ఐదు ఇరవై ఆరు మార్చి వరకు ఇంకా సంవత్సర కాలం ఉంది. దగ్గర దగ్గర పద్నాలుగు వేల కోట్ల పైచిలుకున వ్యవసాయ శాఖకి నిధులు కేటాయించారు. కాబట్టి రైతులు అధైర్యపడాల్సిన పని లేదు. లక్షలాది మంది రైతులకు న్యాయం జరిగే దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మీరు చూశారు, బాగా అబ్జర్వ్ చేసి ఉంటారు. లాస్ట్ ఐదు సంవత్సరాల్లో రైతులు ఎంతమంది స్ప్రింక్లర్లు తీసుకున్నారు, ఎంతమందికి డ్రిప్ ఇరిగేషన్లు వచ్చాయి, ఎంతమందికి పట్టాలు వచ్చాయి, ఎంతమందికి ఈ యొక్క ఆరబెట్టుకునే పట్టాలు వచ్చినాయి, ఇవన్నీ మీకు కూడా ఒక అవగాహన ఉండి ఉంటుంది. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఆ రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వ్యవసాయ శాఖకి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి రైతులు ఏది కావాలంటే అది, ఏ క్షణాన కావాలంటే ఆ క్షణాన నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలతో రైతులను ఆదుకున్న మాట వాస్తవం. అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఏదైతే రైతులకు ఇస్తానని ప్రభుత్వం మాటిచ్చిందో ఆ మాట కట్టుబడి సూపర్ సిక్స్ హామీలలో భాగంగా ఈ సంవత్సరం ఈ నెల నుంచి దీన్ని ప్రారంభిస్తా ఉంది. మే నెలలో మే జూన్ లో ఒక భాగము, అలాగే డిసెంబర్ లో ఒక భాగము, అక్టోబర్ నవంబర్ లో ఒక భాగం, ఇట్లా మూడు విడతలుగా ఈ ప్రభుత్వం రైతాంగానికి అండగా నిలబడబోతా ఉంది. మొదటి విడతగా ఏడు వేలు, రెండో విడతగా ఏడు వేలు, మూడో విడతగా ఆరు వేల రూపాయలని ఈ ప్రభుత్వం రైతులకు అందించబోతా ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా ఎవడైతే సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని ఇయ్యలేదని మోసం చేసింది అని వాగుతా ఉన్నాడో వాగుడుగాయకి నోరు మూసే విధంగా ధీటైన సమాధానం చెప్పమని రైతు సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాను. అలాగే అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో రైతులకు ఏ రోజు కూడా జింక్ కానీ, జిప్సం కానీ, బోరా కానీ ఇటువంటి సప్లై చేసి ఏ రోజు రైతుల బాగు గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చే నెల నుంచి మళ్ళా రైతాంగానికి ఈ జింకు, జిప్సము, బోరా లాంటి వ్యవసాయానికి బలాన్ని ఇచ్చేటువంటి ఈ యొక్క పదార్థాల్ని ఈ ప్రభుత్వం పంచబోతా ఉంది. రైతులు దాన్ని సద్వినియోగపరచుకోమని ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటూ, అలాగే చిరుధాన్యాల రైతులను కూడా ఈ ప్రభుత్వం ఆదుకోబోతా ఉంది త్వరలో. కాబట్టి ఏ పంట పండించుకున్నా రైతు అనేవాడు నాకు సంతోషంగా, నాకు కడుపు నిండే విధంగా ఈ ప్రభుత్వం చేయబోతా ఉంది. కాబట్టి మీ యొక్క నిండైన మనసుతో ఈ ప్రభుత్వాన్ని, మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. చాలా మంది మన ప్రాంతంలో ఎవడబ్బ సొమ్మిచ్చాడు, వాళ్ళబ్బ సొమ్మిచ్చాడా, వీళ్ళబ్బ సొమ్మిచ్చాడా అని చెప్పి మాట్లాడుకోవడం అనేది ఈ ప్రాంతంలో ఒక అలవాటు అయిపోయింది. దాన్ని ఖండించాలి, దాన్ని నోరు మెదపకుండా చేయాలి. ఎవడబ్బ సొమ్ము కాదు ఇది, మన అందరి కష్టపడితే వచ్చే సొమ్మే. కానీ ఈ సొమ్ముని అరే ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు కేటాయించాలి, వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన కలిగింపజేసుకుని రైతులను ఆదుకునే దిశగా పాలకుల్ని దృష్టి మరల్చి మన వైపు తిప్పుకొని వచ్చి పని చేయించుకురావటమే గొప్పతనం. ఆ రకంగా పని చేయించుకొని రాబట్టి ఈరోజు రైతులకు న్యాయం చేయగలుగుతా ఉన్నాం. భవిష్యత్తులో కొన్ని వేల మంది రైతులకు న్యాయం చేసేదానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. లాస్ట్ ఐదు సంవత్సరంలో అంటే ఈ పదకొండు నెలల కాలంలోనే కరువు వచ్చింది. దగ్గర దగ్గర ఆరున్నర కోట్ల రూపాయల డబ్బులు పత్తి రైతులకు ఇవ్వమని రికమెండ్ చేసి పంపించాం. మళ్ళా ఖరీఫ్ సీజన్ లో కూడా నాలుగున్నర కోట్ల రూపాయల డబ్బులు మిర్చి రైతులకు ఇవ్వమని చెప్పి రికమెండ్ చేసి పంపించాం. త్వరలో సెంట్రల్ కమిటీ వస్తుంది, ఎంక్వైరీ చేస్తారు. ఆ రైతులకు గిట్టుబాటు నష్టపరిహారాలు ఇచ్చే విషయంలో తప్పకుండా ఒక ప్లాన్ చేసుకొని న్యాయం చేసే దిశగా ముందుకు సాగుతారు. ఇది ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి. ఈ ప్రభుత్వం అనేది చిత్తశుద్ధితో పనిచేస్తుందనే దానికి ఇంతకన్నా మీకు నిదర్శనాలు అవసరం లేదు.
జస్ట్ పోలిక, మీ ఊర్లో రచ్చబండ దగ్గర కూర్చున్నప్పుడు మీరు గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నటువంటి చర్చ పెట్టుకోండి. వాళ్ళకంటే మెరుగ్గా ఉన్నాం, వాళ్ళకంటే మెరుగ్గా పరిపాలన అందిస్తా ఉన్నాం, వాళ్ళకంటే మెరుగ్గా రైతుల గురించి ఆలోచన చేస్తా ఉన్నాం అన్నప్పుడే మాకు మద్దతు ప్రకటించమని చెప్పి రైతాంగాన్ని, రైతు సోదరులు ఉన్నందరినీ కూడా కోరుతా ఉన్నాం. మేము అనుక్షణం మన బాగు కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఈరోజు ఒక దివాలా రాష్ట్రంగా తయారైంది. అటువంటి అంపశయ్య మీద పడుకొని ఉంది. అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు చిన్నగా లేపి అంపశయ్య నుంచి తీసుకొని వచ్చి ఈరోజు వెంటిలేటర్లో పెట్టా, వెంటిలేటర్ మీద ఐసీయూలోకి తీసుకొని వచ్చాం. ఇంకా కొద్దిగా కష్టపడితే మా నాయకులు ముగ్గురు ఐసీయూ నుంచి జనరల్ వార్డుకు వస్తుంది. జనరల్ వార్డుకు వచ్చిందంటే మన స్థితిగతులే, రాష్ట్ర స్థితిగతులే మారిపోతాయి, మన బ్రతుకులు బాగుపడతాయని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అంటే రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఈ కష్ట తరుణంలో ఈ ప్రభుత్వం మీకు సహాయ సహకారాలు అందిస్తా ఉందనంటే ఇది మీ ప్రభుత్వంగా, మీ ప్రభుత్వ పరిపాలనగా గుర్తించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో రైతులకు ఏ క్షణమైనా సరే ఇబ్బంది వచ్చినా స్పందించే దిశగా ఈ ప్రభుత్వం ముందుకు రాబోతా ఉందన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకురాబోతా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవాలన్నా, మన ప్రాంతాన్ని మనం రక్షించుకోవాలన్నా రైతాంగమే, రైతు సోదరులే ప్రధాన భూమిక పోషించాలి. అతి త్వరలో మనకు వెలుగొండ వస్తుంది. గత పాలకుల మాదిరిగా మోసం చేయబో పోవట్లేదు. ప్రాజెక్టు పూర్తి కాకుండా పూర్తయింది అని చెప్పి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయట్లేదు. ఈసారి నీళ్లు పడితేనే, రిజర్వాయర్లు నీళ్లు పడినాకనే ప్రారంభోత్సవాలు చేయబోతా ఉన్నామని కూడా మీకు అందరూ మనవి చేస్తా ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ వెలుగొండ పూర్తి అవుతుంది. మన ప్రాంతం ఒక హార్టికల్చర్ హబ్ గా తయారు కాబోతా ఉంది. దేశంలోని అత్యంత సారవంతమైనటువంటి భూములు మన ప్రాంతంలో ఉన్నాయి. మనకు మూడు పంటలకు సరిపడా నీళ్లు మనకు రాబోతా ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు గమనించి పని చేసేటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రేపు ఈ నెలలో స్టార్ట్ అయ్యి మూడు విడతలుగా ఏడు వేలు ఏడు వేలు ఆరు వేలు. అదొక్కటి.